హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు chollangi amavasya రోజు పూజ ఎలా చేయాలి, ఆ రోజు ఏ దేవుడిని పూజించాలి, మన ఇంట్లో వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే ఏ దీపారాధన చేయాలి, ఆ రోజు తప్పకుండా పాటించవలసిన మూడు ముఖ్య పనులేంటో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మనకి ప్రతి సంవత్సరం పన్నెండు అమావాస్యలు వస్తాయండి. చాలా మంది అయితే ప్రతి అమావాస్య రోజు పూజ చేస్తారు. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని కూడా పూజిస్తారండి. అమావాస్య రోజు పూజ గదిని, దేవుడి ఫోటోలని, అలాగే ఇంటిని కూడా శుభ్రం చేయకూడదండి. అలాగే అమావాస్య రోజు పితృదేవతలను పూజించాలి. అంటే వారికి ఇష్టమైనవన్నీ వండి దక్షిణ దిక్కుకు తిరిగి వారి పేరు చెప్పుకొని పెట్టాలండి. ఆ రోజు వారికి ఇష్టమైనవి కాకులకి కూడా పెట్టాలండి. అయితే ఇప్పుడు మనం chollangi amavasya రోజు పూజ ఎలా చేయాలి, ఏ దీపం వెలిగించాలి, తప్పకుండా పాటించవలసిన మూడు ముఖ్యమైన పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చొల్లంగి అమావాస్యని mauni amavasya అని కూడా అంటారు. ఈ chollangi amavasya రోజున విష్ణుమూర్తి వైద్య వీర రాఘవ స్వామి యొక్క అవతారంలో అవతరించారు. అయితే చాలా మందికి వైద్య వీర రాఘవ స్వామి గురించి ఐడియా ఉండకపోవచ్చండి. నండూరి గారి వీడియోలో వైద్య వీర రాఘవ స్వామి గారి గురించి చాలా వివరంగా తెలిపారు. చెన్నై దగ్గర ఉన్న తిరువలూరు ప్రాంతంలో వైద్య వీర రాఘవ స్వామి యొక్క దేవాలయం కూడా ఉందండి. ప్రతి అమావాస్యకి కూడా ఆ ఆలయంలో శక్తి ప్రేరేపితమవుతుందని అందరూ చెప్తుంటారు. ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నవారైనా ఈ chollangi amavasya రోజున స్వామివారిని పూజించినట్లయితే అనారోగ్య సమస్యలు అన్ని తొలగిపోతాయండి. ఈ రోజు విష్ణుమూర్తిని పూజించాలండి. పిండి దీపారాధన చేయాలి. ఈ chollangi amavasya రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసి తలస్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేయాలి. నా దగ్గర వైద్య వీరరాఘవ స్వామి చిత్రపటం అయితే లేదండి. నేను వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకున్నాను. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించాలి కాబట్టి అమ్మవారి ఫోటోను కూడా పెట్టుకున్నానండి. అయితే ఇంట్లో ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే ఒక వెండి కడియం తీసుకుని వచ్చి ఈ రోజు పూజలో పెట్టుకోవాలండి. కడియం పూజలో పెట్టుకొని ధరిస్తే మాత్రం ఎటువంటి అనారోగ్య సమస్య అయినా తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటారు. మీకు వీలైతే ఈ అమావాస్య రోజున తిరువలూరు వెళ్ళి ఆలయాన్ని దర్శించండి. కానీ అమావాస్య రోజు అక్కడ భక్తులు ఎక్కువగా ఉంటారండి.
చాలా మహిమ గల దేవాలయం అండి అది. అలాగే chollangi amavasya రోజున తప్పకుండా పిండి దీపారాధన చేయాలండి. పిండి దీపారాధన అంటే మనం శనివారం రోజు వెలిగించే పిండి దీపారాధన కాదండి. ఇక్కడ నేను చూపించే విధంగా చేయాలి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా బియ్యం పిండిని తీసుకోవాలండి. అందులో రెండు లేదా మూడు ఇలాచీలని వేసుకోవాలండి. అందులో కొద్దిగా పంచదారని కలపాలి. వేసుకొని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీ దగ్గర బియ్య పిండి, పంచదార పౌడరు, ఇలాచి పౌడరు వేరువేరుగా ఉంటే మాత్రం అన్ని కలుపుకోవచ్చండి. chollangi amavasya రోజున ఈ దీపారాధన చాలా విశేషమైనది. మీరు సపరేట్ గా పీఠం పెట్టుకునైనా పూజ చేసుకోవచ్చండి. లేదంటే ఇలా పూజా మందిరంలో అయినా సరే ఈ దీపారాధన చేయండి. తర్వాత ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్ ను తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి పిండిని ఆ ప్లేట్ లో పోయాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పిండి మధ్యలో దీపం వెలిగించే విధంగా ఇలా మధ్యలో గుంట చేయాలండి. అందులో ఆవు నెయ్యి పోసి పువ్వత్తులను పెట్టుకోవాలి. ఈ chollangi amavasya రోజున పిండి దీపారాధనతో పాటుగా అమ్మవారికి ఇష్టమైన ఐశ్వర్య దీపం గాని, ఐశ్వర్య పంచగవ్య దీపం గాని, కామాక్షి దీపం గాని, తమలపాకు దీపము, అలాగే జలదీపం, ఇలా ఈ దీపాలన్నీ అమ్మవారికి ఇష్టమండి. ఇందులో ఏదో ఒక దీపాన్నైనా వెలిగించండి. ముఖ్యంగా అమావాస్య రోజున ఐశ్వర్య దీపం, ఉప్పు దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. అలంకరణ పూర్తయిన తర్వాత దీపారాధన చేయాలి. దీపాలకి గంధం కుంకుమ బొట్లు పెట్టి దీపలక్ష్మి నమస్తుతే అని నమస్కారం చేయాలండి. ముందుగా మనం ఏ పూజ చేసినా గణపతిని పూజిస్తాము కాబట్టి స్వామివారికి పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, పువ్వులను సమర్పించి పూజ చేయాలి. తర్వాత బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఆరతి ఇవ్వాలండి. తర్వాత స్వామివారిని పూజించాలి. స్వామివారితో పాటు అమ్మవారిని కూడా తప్పకుండా అమావాస్య రోజున పూజించాలండి. స్వామి అమ్మవార్లకి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు, పువ్వులను సమర్పించి పూజ చేయాలండి. విష్ణు సహస్రనామం, వైద్య వీరరాఘవ స్వామి యొక్క అష్టోత్తరము, లక్ష్మి సహస్రనామము, లక్ష్మి అష్టోత్తరము చదువుతూ పువ్వులు అక్షంతలతో పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత నైవేద్యం సమర్పించి ఆరతి ఇవ్వాలండి. నైవేద్యం ఇంట్లో ఏం చేయలేకపోతే పండ్లనైనా సమర్పించాలి. తర్వాత కర్పూర హారతిని ఇవ్వాలి. తర్వాత పూజలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించమని వేడుకొని మంత్రపుష్పం సమర్పించాలండి. తిరువలూరులో ప్రతి ఒక్కరూ కూడా ఒక బెల్లం ముక్కని పుష్కరణలో వేసి స్వామివారికి నమస్కరిస్తుంటారు. అక్కడికి వెళ్ళి బెల్లం ముక్కను వేయడం కుదరని వారు మీ ఇంట్లో ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో కొద్దిగా గంగాజలాన్ని కలపండి. గంగాజలం లేకుంటే నార్మల్ వాటర్ అయినా తీసుకొని గంగాజలంగా భావించండి. ఆ నీటిలో ప్రతి ఒక్కరూ ఒక బెల్లం ముక్కను వేసి ఆ నీటి గిన్నెను నదిగా భావించి ఆ గిన్నె చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలండి.
ఇలా ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. ఎంతో పవిత్రంగా, ఎంతో శక్తివంతంగా మారుతాయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ నీటిని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. లేదంటే ఇంట్లో వాళ్ళందరూ ఆ నీటిని ప్రసాదంగా స్వీకరిస్తే అందరి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. ఒకవేళ ఆ నీటిని తీసుకోలేని వారు ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయాలండి. ఇలా చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా తొలగిపోతాయండి. చాలా యాక్టివ్గా ఉంటారు. చొల్లంగి అమావాస్య రోజున ముఖ్యంగా చేయవలసినవి మూడు పనులండి. అందులో మొదటిది, ఒక వెండి కడియంను తెచ్చుకొని పూజలో పెట్టుకోవాలి. ఎవరైనా అనారోగ్యంతో ఇబ్బంది పడుతుంటేనే మాత్రమే తెచ్చుకోండి, లేదంటే అవసరం లేదండి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆ వెండి కడియంను తెచ్చుకొని పూజలో పెట్టుకోవాలండి. పూజలో పెట్టుకొని వైద్య వీర రాఘవ స్వామి యొక్క అష్టోత్తరము చదువుకున్న తర్వాత ఆ కడియాన్ని చేతికి ధరించాలండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి అనారోగ్య సమస్య ఉన్నా తొలగిపోతుందండి. చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఇక రెండవది వచ్చేసి పిండి దీపారాధన అండి. ఈ పిండి దీపారాధన చేయడం వల్ల కూడా అనారోగ్య సమస్యలు తొలగిపోతాయండి, ఆరోగ్యంగా ఉంటారు. ఇక మూడవది, నదిలో బెల్లం ముక్కను వేస్తున్నట్లుగా భావించి ఇంట్లో గిన్నెలో నీళ్లు పోసి బెల్లం ముక్కను వేయడం అండి. ఇంట్లో ప్రతి ఒక్కరూ ఇలా నీటిలో బెల్లం ముక్కను వేయడం వల్ల ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం పిండి దీపారాధన చేశాం కదండి, అందులో వత్తిని అందులో వత్తిని తీసి నదిలో వేయండి. ఆ పిండిలో కొద్దిగా నెయ్యి పోసి చిన్న చిన్న ఉండలుగా చేసి ఇంట్లో వారు ప్రసాదంగా తీసుకోవాలండి. ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే ఆవుకు తినిపించాలండి. అలాగే చొల్లంగి అమావాస్య రోజున బియ్యపిండి పంచదార కలిపి చీమలకి పెట్టాలండి. మీకు వీలైతే ఎవరికైనా ఏదో ఒకటి దానం చేయండి. అమావాస్య రోజు మనం చేసే దానం పెద్దలకి చెందుతుందండి. అన్నదానం అయితే మరీ మంచిది. ఈ రోజు అనారోగ్యంతో బాధపడుతున్న వారు తప్పకుండా పూజ చేయాలండి. ఈ అమావాస్య రోజున ఒక్క పూట భోజనం చేసి పాలు పండ్లు తీసుకొని ఉంటే చాలా మంచిదండి. ఫ్రెండ్స్ చూశారు కదా, చొల్లంగి అమావాస్య రోజు పూజ ఎలా చేయాలి, ఏ దీపం వెలిగించాలి, తప్పకుండా చేయవలసిన పనులేంటో. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.